జరిగిన ఉమ్మడి సభ ప్రధానమంత్రి గారు పార్టిసిపేట్ చేసిన దాంతో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏ విధంగా అది ఫెయిల్ చేయాలని చెప్పి రకరకాల కుట్రలు పన్నారో ప్రజల ముందుకి ఈరోజు మేము తేవాలనుకుంటున్నాము. వాస్తవంగా 300 ఎకరాల్లో అద్భుతంగా మేము అన్నీ ప్లాన్ చేయటం జరిగింది. ఎందుకంటే ఇటువంటి సభలు మాకేం కొత్త కాదు, చాలా గ్రాండ్గా అరేంజ్మెంట్స్ అన్నీ చేసాము. కానీ మీరు చూస్తే దాదాపు 10 కిలోమీటర్ల పైన రోడ్డు పైన ట్రాఫిక్ జామ్ అయిపోయింది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని వాడి అక్కడికి ప్రజల్ని రానియకుండా అనేక దగ్గరల చెక్ పోస్టులు పెట్టి అడ్డంకులు కలిగించినారు ఈ వైసీపీ ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు. అన్నిటికన్నా ఆశ్చర్యం ఏంది అని అంటే, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా ప్రధానమంత్రి గారు అక్కడ వచ్చిన ప్రోగ్రాంలో కూడా ఈ విధంగా వీరు ధైర్యం చేశారు అని అంటే ఏ స్థాయికి వైసీపీ వాళ్ళు ఈ గత 5 సంవత్సరాల్లో అరాచకాలు ఆంధ్రప్రదేశ్లో చేసుంటారో ఒకసారి మనం అందరము గమనించాలి. గతంలో మనం చూసాము, chandrababu naidu గారి పైన రాళ్ల దాడి, లోకేష్ గారు పాదయాత్రని ఏ విధంగా అడ్డుకున్నారు, పవన్ కళ్యాణ్ గారి పైన నిర్బంధనలు పెట్టినారు, ప్రజలు ఎవరన్నా ఆందోళన చేస్తే తిరిగి వాళ్ళ మీద అక్రమ కేసులు పెడతాము, ఎవరన్నా తప్పు చేసిన వాళ్ళని పక్కన పెట్టుకొని అంటే ఎవరు కంప్లైంట్ ఇచ్చే వాళ్ళ మీద కేసులు పెడతాము. ఇటువంటి వీళ్ళ వైఖరి మనము అనేక సార్లు ఈ 5 సంవత్సరాల్లో చూడటం జరిగింది. పోలీస్ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీకి బౌన్సర్ల రకంగా ఉండేరు, వైఎస్ఆర్ పార్టీకి వాలంటీర్ల రకంగా ఆడ ఉండటం జరిగింది. మేము చూస్తూ ఉండము, అనేక దగ్గర ప్రధానమంత్రి గారు కూడా లేచి వచ్చి అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, కరెంట్ ఉంది, వారిని కిందకి దించండి ప్రజల్ని ఏంటంటే పట్టించుకోలేని పరిస్థితిలో పోలీస్ వాళ్ళు ఉండారు. కేవలము ఈ సభని ఫెయిల్ చేయాలని చెప్పి సర్వ ప్రయత్నము వీళ్ళు చేయటం జరిగింది. ఎక్కడ ఆడియో విజువల్ ఉంటుందో అక్కడ మేము పర్ఫెక్ట్గా ఒక ఎన్క్లోజర్ కట్టినాము. ఎన్క్లోజర్ కట్టి అక్కడ ఎవ్వరు రానియకుండా బ్యారికేడ్ చేస్తే కూడా ఎప్పుడు తోపులాట జరుగుతూ ఉందో మా వాలంటీర్లని ఆడికి పోనీయకుండా పోలీసు వాళ్ళు అడ్డుకొని, కనీసం పోలీసు వాళ్ళు కూడా ఏ విధమైన చర్య తీసుకోకుండా ఆ మైక్ సిస్టము అదంతా ఆ తోపిసలాటలో అది డ్యామేజ్ అయ్యి ఆ మైక్ సిస్టమ్ పనిచేయనీయకుండా పోలీసు వాళ్ళు దాని వెనకాల కుట్ర ఉంది అని చెప్పి నేను ఈరోజు తెలుపుకుంటున్నాను. మోదీ గారు క్లియర్గా చెప్పారు, గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా వెనక్కిపోయింది, ఏ విధంగా పరిపాలన ఒక అరాచక విధంగా లేకపోతే ఆ మైకు ఎట్ట ఫెయిల్ అయిందో ఆ విధంగానే ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి వారు చెప్పటం జరిగింది.
బ్లూ బుక్ అనేది ఒక క్లియర్గా ప్రధానమంత్రి లాంటి స్థాయి వాళ్ళు వచ్చినప్పుడు ఏమి చేయాలా అని చెప్పి ఒక రూల్స్ క్లియర్గా ఆడ రాసుండాయి. చీఫ్ సెక్రటరీ అండ్ డీజీపీ కూడా దాన్ని పర్యవేక్షించాలా అని చెప్పి క్లియర్గా రూల్ బుక్లో రాసుంది. ఇంత క్లియర్గా ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఏమి ప్రోటోకాల్ ఫాలో కావాలా అని చెప్పి రాసి ఉంటే ఎందుకు ఎటువంటి యాక్షన్ వీరు సరిగ్గా తీసుకోలేదు? ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తా పోలీస్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని ఫెయిల్ చేసేదానికి సర్వ ప్రయత్నించినారో ఒకసారి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా దయచేసి గమనించాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. ప్రధానమంత్రి గారు ప్రోటోకాల్ బ్రేక్ చేసి మీటింగ్ని మైక్ దగ్గరికి వచ్చి దయచేసి పోలీస్ వాళ్ళు మీరు యాక్షన్, మీరు ముందుకు పోండి, వాళ్ళని అడ్డుకోండి అని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే సిగ్గుచేటు కాదా ఆంధ్ర రాష్ట్ర పోలీసులకి అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇదే విధంగా గతంలో ప్రధానమంత్రి టూర్లో పంజాబ్లో వైఫల్యం జరిగితే అక్కడుండే అనేక అధికారుల్ని సస్పెండ్ చేయటం జరిగింది. సో మేము కూడా అదే విధంగా ఈ ప్రోగ్రాం ఫెయిల్ చేసిన అధికారుల మీద తక్షణమే చర్య తీసుకోవాలా, వీళ్ళని సస్పెండ్ చేయాలా అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉండాం. నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మీడియా మైక్ సెట్ అవన్నీ మేము ఒక స్పెషల్ ఎన్క్లోజర్లో పెట్టి సెక్యూర్ చేసి అక్కడ మా వాలంటీర్లను పెట్టినప్పుడు, అదే వివిఐపి గ్యాలరీస్ కూడా ఒక సెపరేట్ గ్యాలరీ మేము పెట్టినప్పుడు, తోపిసలాట జరుగుతున్నప్పుడు ఎప్పుడు మనుషులు తోసుకుంటున్నారో మా వాలంటీర్ని పంపించి మేము కంట్రోల్ చేయాలా అని అంటే ఎందుకు మమ్మల్ని మీరు అడ్డుకున్నారు? సో కనీసము మీరు మమ్మల్ని అడ్డుకున్నప్పుడు మీరు ఎందుకు బాధ్యత తీసుకోలేదు? నేను మీడియా కమిటీలో one of the main organising member లాగుండాను. మా కొలీగ్స్ కూడా అనేక కమిటీల్లో మేము ముఖ్యమైన మెంబర్స్గా ఉంటే ప్రధానమంత్రి గారు స్టేజ్ మీదకి రాగానే మమ్మల్ని అందరినీ కూడా ఎక్కడికి పోనీయకుండా ఎక్కడికక్కడ మమ్మల్ని ఆపేశారు. ఒక బౌన్సర్స్ రకంగా మా మీద దాడి చేయటం మొదలుపెట్టినారు. అంటే అక్కడ ఆర్గనైజ్ చేసే వాళ్ళని కూడా మీరు కదలనీయకుండా చేసి ప్రోగ్రామ్ని ఫెయిల్ చేయాలా అని చెప్పి మీ ఉద్దేశము కాదా అని చెప్పి ఈరోజు మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కానీ ఏదైనా సరే ఎలక్షన్ కమిషన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా పోలీస్ డిపార్ట్మెంట్ గత 5 సంవత్సరాలు చేసిన విధంగానే ఇంకా చేయటం అనేది సిగ్గుచేటు. కానీ కేవలం మేము ఒక్కరమే కాదు, తెలుగుదేశం పార్టీ తరపునే కాదు, 3 పార్టీల తరపున దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా దీన్ని వదిలిపెట్టేది లేదు. ఈ కన్సర్న్డ్ పోలీస్ ఆఫీసర్స్, డీజీపీ అయితే ఏముంది, పలనాడు ఎస్పీ అయితే ఏముంది, ఇంకా ఎవరెవరు దీనికి బాధ్యత ఫెయిల్ అయినారో వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ కి మేము రిపోర్ట్ చేయబోతున్నాము.
టీఓపీటీకి డిపోర్ట్ చేయబోతా ఉన్నాము, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి అండ్ కేంద్ర హోంశాఖకు కూడా మేము కంప్లైంట్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఈ ఆఫీసర్స్ పైన తక్షణమే చర్యలు ఉండాలా, వీళ్ళని సస్పెండ్ చేయాలా అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, ఈ విధంగా అన్నా కానీ రేపు రాబోయే ఎలక్షన్స్ లో ఒక నమ్మకము ప్రజలకి కలిగించాలా అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎనీ క్వశ్చన్స్ అండి? ఎంత ఫెయిల్ చేయాలని చెప్పి వారు ప్రయత్నించినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సిద్ధం సభలు అన్నింటిలో చూస్తే కూడా ఏ ఒక్క సభలో కూడా నిన్న మా కంబైన్డ్ సభలో వచ్చిన ప్రజల్లో సగం మంది కూడా రాలేదని చెప్పి మాత్రం నేను తెలుపుకుంటున్నాను.